నా పేరు లింగోడు ఆనందరావు.
ఉమ్. ఎక్కడ మీ ఊర్లోనా?
నాకు వైఎస్ఆర్ ఎక్కువ ఈ ఊర్లో.
అవునా? ఏంటి జగన్ పాలన ఎలా ఉంది ఇక్కడ?
జగన్ పాలన సూపర్, మరి అడుగు తిరిగి లేదు. మళ్ళీ జగనే ముఖ్యమంత్రి.
ఆ.
ముఖ్యమంత్రి కూడా మళ్ళీ వైజాగ్లో అవుతాడు. వైజాగ్లే అది గ్యారెంటీ. వైజాగ్ రాజధాని కూడా తెచ్చేస్తాడు.
ఎట్లా జగన్ ప్రభుత్వంలో అసలు డెవలప్మెంటే జరగలేదని అంటున్నారు కదా.
ఎవడు కళ్ళు లేనివాడు ఎవడున్నాడు ఇక్కడ? అన్నం తిన్నోడు ఎవడు అండు, కళ్ళు లేనివాడు అన్నం తిన్నోడు అండు.
ఏంటి Pawan Kalyan Pawan Kalyan అంటున్నాడు, Chandrababu అంటున్నాడు.
ఎవడికి రమ్మాను. ఆ జగన్ పాలన ఎవడు అందించినట్టు ఈ రాష్ట్రంలో జగన్ పాలనలాగా ఎవడు చేశాడు? పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు ఉన్నాడు, ఏడు చేశాడని చెప్పమని ఇక్కడ ప్రజల దగ్గర. తమాషాలా బుగ్గురేసి నలుగురేసి అయిపోయి జగన్కి దించడానిక? ప్రజలు మేమున్నాం, ఓట్లేసిన మేము.
ఎట్లా ఇప్పుడు జగన్ గారు పదే పదే అంటున్నారు, మీ ఇంటికి మేలు జరిగితేనే ఓటేయండి అంటున్నారు.
ఏ ముఖ్యమంత్రి అన్నాడా? ఇరవై రెండు తొమ్మిది ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి, ఏ ముఖ్యమంత్రి అన్నాడు అలాగా? నేను మీ ఇంటికి మేలు చేస్తే నాకు ఓటు ఇవ్వండి, ఓటు వెయ్యండి, నా వల్ల లబ్ధి పొందిపోతే నేను ఓటు అడగడం లేదు కదా. ఏ సీఎం అయినా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎవరైనా అన్నారా ఓటు అడిగారు అలాగా? అడిగి దమ్ము ధైర్యము ఉంది. పులిబిందల పులిబిడ్డ, వైఎస్ఆర్ బిడ్డ, తండ్రి ఒకడుగేస్తే ఏమి చేయలేరు.
మరి ముగ్గురు కలిసి వస్తున్నారు కదా ఈయన.
ముప్పై మంది ముప్పై మంది వచ్చినా మొన్న వచ్చారు కదా, మొన్న ఎలక్షన్కి వచ్చారు, ఏడు చేశారు? అలాగే ఉంటుంది, ఏం చేయలేరు.
మరి ఇక్కడ శ్రీకాకుళానికి ఉమ్.
ఇక్కడ ఏడు వందల ఓట్లు ఉన్నాయి, ఆ ఏడు వందల ఓట్లు జగన్కే పడతాయి.
కానీ శ్రీకాకుళంలో ఉద్దానం సమస్య ఎక్కువగా ఉంది, ఉద్దానం కిడ్నీ సమస్య ఎక్కువగా ఉంది, వీళ్ళకి వీళ్ళు చేసింది ఏమీ లేదని అంటున్నారు కదా.
మొన్న ఎన్ని కోట్లు పెట్టి హాస్పిటల్ కట్టాడు, కిడ్నీ హాస్పిటల్, కళ్ళు లేవు ఎవరికి. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అక్కడ?
ఎలా ఎలా ఏ- ఎలాంటి సలహాలు ఇస్తారు ఇంకా?
యారు ఎవరు? ప్రతి ఇంటికెళ్ళి ఏమమ్మా జగన్ పాలన మీకు బాగుందా బాగులేదా, ఏటి అన్యాయం చేశాడు, ఓటు ఎందుకు వేయరని అడుగుతాము, సర్వీస్ చేస్తాము, అడుగుతాము.
ఎట్లా ఈ బి ఇది ఆ, మూలపాడు పోర్టు?
ఇది పోర్టు పోర్ట్ అవుతుంది, కొద్ది కొద్దిగా పనులు అవుతున్నాయి. మా మా చుట్టుపక్కల ఏరియా వాళ్ళే చిన్న చిన్న పనులు, మా ఫిర్యాదులకు వస్తుంది, మేమే లోకల్ అవుతాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
పనులు కంపెనీలు తయారైతే మేము అందరము కూలికి వెళ్తాం. మరి తగ్గుతుంది, ఏం తగ్గదు.
సో వలసలు తగ్గే పరిస్థితి ఉంటుందా?
చిన్న కంపెనీ దగ్గర రెండు వేల మంది అయితే ఒక పోర్టు, ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద పోర్టు ఇదే. కారేడు ఎక్కువ ఉంది, ఆ గవర్నమెంట్ భూములు ఎక్కువ ఉన్నాయి. ఎప్పటికైనా ఇదే ఫస్ట్ వస్తుంది ఆంధ్ర రాష్ట్రంకి. అది నాకు తెలుసు, భగవంతుడికి తెలుసు. ఇక్కడ ప్రజలకు కరువు వదిలిపోద్ది పోర్టు అయిపోతే.
వలసలు ఆగిపోతాయి అంటారు.
అయిపోతాయి. మా ఊరు నుంచి వెళ్తున్నారు ఒక నలభై ముప్పై మంది బయట దేశాలు, కానీ వాళ్ళందరూ అయిపోతారు బతుకు తెరువుకి, ఇక్కడే ఉండిపోతారు. వెయ్యి రూపాయలు కొలు దొరుకుతుంది, ముప్పై వేలు వస్తుంది, పిల్లం పిల్లలతో శుభ్రంగా ఉండి వస్తారు.
Thanks అండి.
ఓకే, స్కూలు ప్రస్తుతానికి
స్కూల్స్ ఎట్లా ఉన్నాయండి? స్కూల్స్ ఒక ఒకప్పుడు స్కూళ్ళు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు స్కూళ్ళు ఎట్లా ఉన్నాయి?
అంటే ఇప్పుడు మా స్కూల్ గురించి మేము చెప్పలేము. చిన్న బడి ఐదో తరగతి వరకు ఉంది. రేపో మాపో మళ్ళీ జగన్ వస్తే రూపురేఖలు మారుస్తాడు. స్కూల్కి, చదువుకి, బట్టలకి తెడు
కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్కూల్స్ ఉన్నాయి.
కదా, ఎట్లా?
ఆ, టీవీ బదలు కూడా ఎత్తుంది.
ప్రైవేట్ స్కూల్.
ప్రైవేట్ ఏవి కాయవు గవర్నమెంట్ స్కూల్ దగ్గర.